రోజు రోజుకు ఆంధ్రజ్యోతి పత్రిక రాతలకు పరాకాష్ట చేరింది. ఈ ఆంధ్రజ్యోతి ఓనర్ తెలంగాణ ప్రాంతానికి నేను చెందినవాడిని అని ఎప్పుడు మాట్లాడుతుంటాడు, కానీ ఆయన చేసే ఏ ఒక్క పని కూడా తెలంగాణ ప్రాంతానికి మేలు చేసే విధంగా ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ఏ పార్టీతోనైతే సఖ్యత కలిగి ఉంటాడో అదే పార్టీకి ఈయన వంత వాడుతుంటాడు. చంద్రబాబు నాయుడు విభేదించిన ఆ పార్టీని వెంటనే బురద చల్లుతాడు. దీనికి ప్రత్యక్ష నిదర్శనమే నరేంద్ర మోడీతోని సఖ్యతాభావాన్ని మెయింటైన్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ మీద ఈ ఆంధ్రజ్యోతి పత్రిక మంచి వార్తలు రాయడం. ఎప్పుడైతే నరేంద్ర మోడీకి చంద్రబాబు నాయుడుకు విభేదాలు వస్తాయో అప్పుడు ఆటోమేటిక్గా నరేంద్ర మోడీ మీద దుర్వార్తలు రాయడం మొదలు పెడతాడు. అంటే ఈ ఆంధ్రజ్యోతి పత్రిక అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే ఒక విధంగా చంద్రబాబు నాయుడుకు ఒక బినామీ పత్రికలాగా పనిచేస్తుందే తప్ప ఎక్కడ ప్రజా ప్రయోజనాలు ఆలోచించట్లేదు. అంతేకాకుండా ఆంధ్ర ప్రయోజనాల దృష్టి పెట్టుకొని చంద్రబాబు ఏది చెప్పితే అదే పాటించే విధంగా తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో రకాలుగా అన్యాయం చేయాలని రాష్ట్ర ప్రజల మీద ఏదో రకమైన దుర్వార్తలను ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రజ్యోతి పత్రిక ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంది. దయచేసి తెలంగాణ ప్రాంతవాసులందరూ ప్రజలు కూడా ఆంధ్రజ్యోతిని బహిష్కరించండి. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో దూసుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ వేడుకోవడం జరుగుతుంది.